అవ్వాతాతల పింఛన్లు ఎందుకు ఆలస్యం అంటే దానికి జగనే కారణం. జగన్కు కావాల్సిన పెద్దిరెడ్డి వంటి కాంట్రాక్టర్లకు, అవినాష్ రెడ్డి కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వంటి సంస్థలకు ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లించాల్సి ఉంది. అయితే వచ్చే ఎన్నికల్లో జగన్ గెలవడం కష్టం. ఆ విషయం జగన్కి కూడా తెలిసిపోయింది. అలాంటప్పుడు ఆ తర్వాత వచ్చే చంద్రబాబు ప్రభుత్వం ఆ బిల్లులు అట్టి పెడితే తన మనుషులంతా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగా రాష్ట్ర ఖజానాలో ఉన్న డబ్బుల్లోంచి సుమారు పదమూడు వేల కోట్లను వాళ్లకిచ్చేశాడు. ఆ తర్వాత చూసుకుంటే పింఛన్లివ్వడానికి డబ్బులు లేవు. ఏం చేయాలి? బ్యాంకు సెలవులు, ఆర్థిక సంవత్సరం ముగింపు అంటూ వంకలు పెట్టి పింఛన్లు ఆలస్యంగా వస్తాయని చెప్పాడు. బ్యాంకు సెలవులైతే పింఛన్ల కోసం డబ్బులు ముందే తీసిపెట్టుకోలేవా అని అడుగుతారని వాలంటీర్లు లేరు, టీడీపీ కావాలని చేసింది అని వంకలు చెబుతున్నాడు జగన్. కానీ ఇది చాలా అన్యాయం జగన్. పేదోళ్ల పింఛన్ డబ్బు తీసుకెళ్లి కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తావా? దారుణం కదా. ఈ పెత్తందారి బుద్ధి ఇంకా మానుకోవా?